కార్తీక్ సారు నాలుగో బండి కొనిస్తాను.
కార్తీక్ సార్ నాలుగు బండ్లు.
నాలుగు బండ్లు డెలివరీ. బండి మార్కెట్కి వచ్చిందంటే ఖచ్చితంగా మనము ముందుంటాం. అసలు మనం బండి కాస్ట్ ఏ బండి ఉండవు. మీకు తెలియడం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత బండి ఇది వస్తుంది, అది వస్తుంది. 2,10,000 రూపాయలు బండి మంది మంత్రా బండి. ఇప్పుడు సార్ తీసుకునే కాస్ట్ బండి ఎంత తెలుసా? 2,10,000 రూపాయలు. మైలేజ్లో కానీ పర్ఫార్మెన్స్లో కానీ బండి ఏది ఆ ఉండే స్ట్రెంత్ ఎట్లుంటుంది అంటే మన ADMS company ఎక్సలెంట్గా ఉండాలి. మనం మన లీడర్లందరూ బండి మార్కెట్ పోయిందని అంటే నెక్స్ట్ అసలు బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు తెలియదు, ADMS బండి కొనండి. సార్ కూడా ఏంటంటే ఈ ప్లాన్ నచ్చిన తర్వాత డబ్బులు క్యాష్ పెట్టి, డబ్బులు ఒక్క రూపాయి కూడా ఫైనాన్స్ అవ్వకుండా నాకు వద్దు సార్, నేను బండి కొనుక్కుంటానని చెప్పి సార్ ఇప్పుడు మనం మీ అందరి సమక్షంలో, ఇంతమంది సమక్షంలో సార్కి మనము బండి డెలివరీ ఇస్తాము. ఒక అందరూ ఒక 5 నిమిషాలు సార్కి కోఆపరేషన్ చేయండి.
అని చెప్పాడు. అదైతే ఏమీ అర్థం కావాలి సార్. ఇది ఏంది? బండి పాయింట్ ఏంది? చేంజ్ యువర్ బైక్, చేంజ్ యువర్ లైఫ్. బండి మార్చు, బండి మార్చు. అందుకోసం బండి కొన్నాడు. బండి కొని చేస్తాను సార్. ఇక్కడ మనం బండి మార్చాక మనం పెట్రోల్ బండి చేసి బ్యాటరీ కొంటారా?
లైఫ్లో చేయాలని
కొంటారు సార్. సార్, ఏమన్నా నువ్వు పెట్రోల్ బండి వాడతావా? నాకు కొంచెం బ్యాటరీ చెప్తాను. ఇప్పుడు నేను సార్, ఇప్పుడు సార్ పెట్రోల్ బండి చేస్తాను కదా, ఖర్చు పెరిగిపోతుంది. బ్యాటరీ కూడా ఖర్చు తగ్గిపోతే మేము బిజినెస్ చేసుకోవచ్చు కదా. అందుకే సార్ బండి కొన్నాడు.
మంత్రా బండి సార్, ఎక్సలెంట్ గా ఉంటుంది సార్ బండి కూడా. మీరు సార్ ఒక 5 నిమిషాలు అట్టే అట్టే ఉండండి, రండి ముందు ఆ సార్కి బండి ఇచ్చేస్తాం.